నిరుపయోగ చెత్త బుట్టలు లక్షల రూపాయలు వృధా, అధికారుల నిర్లక్ష్యం పుణ్యమా అని ఆచరణకు నోచుకొని చెత్త బుట్టలు. Nandyal news nine focus. Nandyal పారిశుద్ధ్యం మెరుగుకు ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ అధికారుల నిర్లక్ష్యం పుణ్యమా అని అవి ఆచరణకు నోచుకోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. లక్షలు వెచ్చించి పట్టణంలో చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలను నిర్మించిన ప్రభుత్వం నివాసాల నుంచి తడి పొడి చెత్తను సేకరించేందుకు ప్లాస్టిక్ చెత్త బుట్టల పంపిణీకి శ్రీకారం చుట్టింది. అయితే అలాంటి బుట్టల పంపిణీకి నోచుకోక మున్సిపాలిటీ వాహనాల గ్యారేజీలో అలంకారప్రాయంగా దర్శనమిస్తున్నాయి. గ్యారేజీల్లో నెలల తరబడి పంపిణీకి నోచుకోక నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి బుట్టలను పంపిణీ చేసి ప్రజలు వినియోగించుకునేలా చర్యలు చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం.
మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో, ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.